పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఒక్కొక్కసారి నాకు చాలా అబ్బురం అనిపిస్తుంది. ఇంత కమిట్మెంట్ ఒక వ్యక్తిలో ఎలా సాధ్యమో ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఏ స్థాయి కమిట్మెంట్ అంటే తాను ఏ మాట అయితే మాట్లాడతారో, తాను ఏ మాట అయితే ఇస్తారో, తనది ఏ ఐడియాలజీ అని అయితే చెబుతారో దేని మీద కూడా ఒక్కసారి కూడా నిలబడి ఉండకపోవడం ఆయన కమిట్మెంట్. ఒక్క మాట మీద కూడా నిలబడి ఉండరు. మీరు పొలిటికల్ ఐడియాలజీ తీసుకోండి, సరే నేనేమి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడేదాను కదా, పక్కన పెడితే పొలిటికల్గా ఆయన ఐడియాలజీ చూడండి, ఫస్ట్ నుంచి చూడండి, ఆయన మాట్లాడే మాటలకు చేతలకు ఎక్కడే కూడా సంబంధం ఉండదు, ఎక్కడే కూడా సంబంధం ఉండదు. ఇలాంటివి చాలా మాట్లాడుకున్నాం. తాజాగా కూడా చూడండి, ఎన్నికలకు ముందు ఏమన్నారు? డొక్కా సీతమ్మ గారి పేరుతో క్యాంటీన్లు పెడతాం, డొక్కా సీతమ్మ గారి పేరుతో క్యాంటీన్లు పెడతాము అన్నారు. అండ్ మొన్నటికి మొన్న కూడా అన్నారు మాస్టరు, అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటికి మొన్ననే డొక్కా సీతమ్మ గారి పేర్లతో క్యాంటీన్లు పెడుతూ ఉన్నాం, దానికి అంగీకరించిన చంద్రబాబు గారికి కూడా కృతజ్ఞతలు అని చెప్పారు. అమ్మా అన్నారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ 2 డేస్లోనే పిఠాపురంలో టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ అక్కడ అన్నా క్యాంటీన్ అని చెప్పి ఓపెన్ చేస్తే పత్రికలు, ఛానల్, మీడియా కానీ రిపోర్ట్ చేసుకుంటూ వచ్చాయి. పవన్ కళ్యాణ్కి షాకు, డొక్కా సీతమ్మ పేరుతో ఆయన క్యాంటీన్ల ఏర్పాటుకు నిర్ణయం తీసుకొని ప్రకటిస్తే దానికి విరుద్ధంగా వర్మ అన్నా క్యాంటీన్ పెడుతున్నారన్నది కూడా ఆ వార్త కూడా అందరికీ తెలుసు. మరి ఇంత మాటలని డొక్కా సీతమ్మ గారి పేరు మీద క్యాంటీన్లు పెడతామని, ఆ మహాతల్లి గురించి అందరికీ తెలిసేటట్లు చేస్తాము అని రకరకాలుగా మాట్లాడి ఎన్నికల్లో ఆ అస్త్రాలను వీళ్ళందరినీ విచ్చలవిడిగా వాడుకొని తీరా నిన్న అన్నా క్యాంటీన్లు అలాగే కొనసాగుతాయట, పిల్లలకు పెట్టే మధ్యాహ్న భోజనానికి మాత్రం డొక్కా సీతమ్మ గారి పేరు పెడతారట. డొక్కా సీతమ్మ గారికి మధ్యాహ్న భోజనం పేరు పెడితే ఎక్కడైనా ఆమె పేరైనా కనిపిస్తుందా అండి? ఎక్కడైనా ఆమె ఫోటో కనిపిస్తుందా? ఆమె పేరు కనిపిస్తుందా? అన్నా క్యాంటీన్లు అని పెట్టేది బదులు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అని చెప్పి కొన్ని చోట్ల పెడతామన్నారు అంతకుముందు, ఇప్పుడు అవి లేవు. మరి డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అని పెడితే పేరు కనిపించి ఆమె గొప్పతనం అందరికీ తెలుస్తుందా? ఎక్కడో ఎప్పుడైనా ప్రభుత్వం ఇచ్చే అడ్వర్టైజ్మెంట్లలో ఒక పేపర్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం అని ఎక్కడైనా కనిపిస్తే తప్ప ఎక్కడైనా ఈ పేరు ఫోటో కనిపిస్తుందా? అరే నిన్న లేక నిన్నటికి నిన్న అంటే మొన్నటికి మొన్న అంటే డొక్కా సీతమ్మ పేరుతో క్యాంటీన్లు పెడుతున్నావు అది ఇది అని. ఇప్పుడేమో అన్నా క్యాంటీన్లు అలాగే కొనసాగుతాయట, డొక్కా సీతమ్మ గారి పేరు మధ్యాహ్న భోజనానికి మాత్రమే పెడతారట. దాన్ని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించారు అట. మళ్ళీ ఇదొక బిల్డప్. ఏది? అన్నా క్యాంటీన్ల బదులు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అని చెప్పి ప్రతిపాదించి మధ్యాహ్న భోజనానికి అన్నగారి భోజనం అని చెప్పి ప్రతిపాదించండి, ఒప్పుకుంటారేమో. అటు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవడం, సారీ, చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవడం, ఈయన తానా తందానని చెప్పి ఆ నిర్ణయానికి మద్దతు పలకడం, మరి ఈయన అంతా ఏమంటారు తల కిందకేసుకొని అలా మద్దతు పలుకుతూ పోతూ ఉంటే ఈయన గుడ్డిగా మద్దతు ఇచ్చే కొన్ని గొర్రెల బ్యాచ్ ఉంటారు. ఈయనకు గుడ్డిగా మద్దతు ఇచ్చే గొర్రెల బ్యాచ్ ఉంటారు. వాళ్ళెక్కడ మళ్ళీ ఈయన గురించి నెగిటివ్ అనుకుంటారేమో అని చెప్పి ఈయనే ప్రతిపాదించారట, వాళ్ళు అంగీకరించారట. ఇది ఒక బిల్డప్. మీకు అంత సీన్ లేదు స్వామి, ఒక నిర్ణయం అమలు పరచుకోండి నేను ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నా. ఆకుల కరివేపాకులాగా అవసరమైనంత వరకు వాడుతారు, పిండుతారు, పక్కన పడదొబ్బుతారు. ఏది మరి అన్ని మాటలు చెప్పిరి, ఒక హామీ గురించి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. షణ్ముఖ వ్యూహం అంట, డొక్కా సీతమ్మ క్యాంటీన్లట, యాడికి పోయి ఇవన్నీ ఇప్పుడు ఈయన ప్రతిపాదించారట, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఏమొద్దు, అన్నా క్యాంటీన్లే కావాలని చెప్పి ఈయన ప్రతిపాదించారట, చంద్రబాబు గారు అంగీకరించారట. ఈ బిల్డప్కి ఏం తక్కువ లేదు స్వామి. ఒక్క దాని మీదన్నా ఒక్క మాట మీదన్నా కమిటెడ్గా లేకుండా మాట మీద నిలబడని తనంలో కమిట్మెంట్ ఉంటుంది చూడండి. అద్భుతమయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరైతే.